ఖాజీపేట ఎంపీటీసీ డాక్టర్ ఫయాజ్ ఆంధ్రప్రదేశ్ ఏఐసిసి అధ్యక్షురాలు షర్మిల ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ కార్యక్రమానికి సిపిఎం నాయకులు దుగ్గిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, వెంకటరమణ, మరికొందరు నాయకులు పాల్గొని ఫయాజ్ను పార్టీలోకి ఆహ్వానించారు.
మరియు ఎన్నో ఎన్నో పెద్ద కార్యాలు ఉన్నాయి మా అమ్మకు. ఆమె మా అక్క కాదు, మా అమ్మ. ఎన్నో పెద్ద పెద్ద కార్యాలు ఉన్నా కూడా అవన్నీ వదిలిపెట్టి నేను చేస్తాను పార్టీలో అంటూనే సరే నేను వస్తానని చెప్పేసి ఆ అమ్మ వచ్చినందుకు నేను చాలా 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 సంతోషిస్తూ ఉన్నాను. బలహీన, బడుగు, అణగారిన వర్గాలు, మైనారిటీలు అందరూ భారతదేశంలో చల్లగా ఉండాలి అంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. అది వస్తే మనకు సాధ్యము. దానికోసమే.
కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మీ ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందన్న, మీరు ధైర్యంగా ఉండండి. రెండా మూడా? రెండు. Very good. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. డబ్బు పంచడానికి నా దగ్గర అవినీతి డబ్బు లేదు. అయినా కూడా నేను మీ రాజశేఖర రెడ్డి బిడ్డను కాబట్టి మీ అందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు అని సంపూర్ణ నమ్మకం ఉంది రాజశేఖర రెడ్డి బిడ్డకు. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి అమ్మా, మీ డబ్బులే. ఎందుకంటే ప్రజల సొమ్ము, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, ఇలాంటి లిక్కర్ మాఫియా ఇలా చేసి సంపాదించుకున్న డబ్బులే. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒకసారి మీ మనస్సాక్షిని అడగండి, ఎవరికి ఓటు వేయాలి, ఎందుకు ఓటు వేయాలి అని. మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయింది. మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పది సంవత్సరాలు అయినా కూడా ఇద్దరు వేరు వేరు పార్టీల నుంచి ముఖ్యమంత్రులుగా ఉన్నా కూడా ఈ రోజు వరకు కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని లేదు. ఉందామా? మనకు రాజధాని ఉందా? చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని చేస్తాను అన్నాడు, సింగపూర్ చేస్తాను అన్నాడు, త్రీ డి సినిమాలు చూపించాడు, ఆఖరికి అమరావతిని భ్రమరావతిని చేశాడు. అంతా ఒక భ్రమ చూపించాడు. ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రాజధాని సరిపోలేదు, మూడు కావాలి అన్నాడు. కొన్ని మూడిట్లో ఒకటైనా కట్టాడా? వచ్చిందమ్మా రాజధాని? మన రాజధాని ఇది అని తలెత్తుకొని చెప్పడానికి ఈ రోజు ఒక రాజధాని కూడా లేదు మనకు.